Leaving this hotel. Shooting అయిపోయింది. అనంతపూర్లో షూటింగ్కి వచ్చాము. ఒక వెబ్ సిరీస్ చేసేసాం, వెళ్ళిపోతున్నాం. షూటింగ్ అయిపోయింది, హోటల్ వెకేట్ చేసేస్తున్నాం. మరి కాసేపట్లో బస్ ఎక్కేసి హైదరాబాద్కి చేరుకుంటాం. తర్వాత హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత కూడా ఈ నెలాఖరు వరకు మొత్తం డేట్స్ ఫిక్స్ అయిపోయాయి. షూట్స్ లేవు షూట్స్ లేవు అని చాలా బాధపడేదాన్ని. అలాంటిది ఒక పెద్ద సినిమాలో మంచి క్యారెక్టర్ కోసం ఈ మంత్ అంతా థర్టీ వరకు డేట్స్ కావాలని అడిగారు. ఇప్పుడు అనంతపూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళిన దగ్గర నుంచి మూడు రోజులు ఒక సినిమా ఉంది. ఆ సినిమా చేసేసిన తర్వాత నుంచి ఆ డేట్స్ బ్లాక్ చేసిన సినిమా కంటిన్యూగా చేస్తూ ఉంటాం అన్నమాట. దాదాపు ఆరు నెలల దాకా ఉంది ఆ సినిమా కూడా. ఆరు నెలల డేట్స్ బ్లాక్ అయిపోయాయి జనవరి నెల వరకు. అంటే నెల మొత్తం అని కాదు, నెలలో కొన్ని కొన్ని రోజులు తీసుకుంటారన్నమాట. అలాగా జనవరి వరకు మొత్తం డేట్స్ ఇచ్చేసారు. ఇప్పుడే ఆ డేట్స్ తప్పించుకుని మిగిలినవి ఏదైనా వేరే షూట్స్ కావాలంటే చేసుకోవచ్చు. అది అందరి అభిమానంతో, అందరి ఆశీస్సులతో, అందరి ప్రేమాభిమానాలతో నాకు మంచి సినిమాల్లో క్యారెక్టర్స్ వస్తున్నందుకు నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ, నేను ఎదగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you, thank you so much.